అదే ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు ఉన్న సమాచారం ఏమిటంటే, దేవుడు ఇప్పుడు నోవహు దగ్గరకు వచ్చి, ఇదిగో నీవు నీ నీతో కూడా, పదిహేనవ వచనంలో అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటికి రండి, ఓడలో నుండి బయటికి రండి. అయితే నీతో పాటు ఇంకా జతలు జతలుగా పక్షులు, పురుగులు, జంతువులు ఉన్నాయి కదా, వాటిని కూడా బయటికి తీసుకురండి అని దేవుడు చెప్పాడు. వాటిని వెంట పెట్టుకుని వెలుపలికి రండి, మీరు రండి, వాటిని కూడా వెంట పెట్టుకుని బయటికి రావాలి అని దేవుడు చెప్పాడు. అంటే లోపల ఉన్నారు కదా మీరు, మరుగు చేయబడి ఉన్నారు కదా, మీరు ఇప్పుడు బయటికి రావాలి. ఇప్పుడు క్రీస్తులో ఉన్న మీరు బయటికి రావాలి. క్రీస్తులో ఉండి మరుగైపోయి దేవుడిచ్చే దీవెన ఆశీర్వాదాలు అన్నీ పొందుకొని పొందుకొని అక్కడే సంఘములో ఉండి అక్కడే ఎదిగి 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 అక్కడే కాదు, సంఘములో ఉండి తండ్రితోని ఆత్మీయ తండ్రితో సహవాసం కలిగి, సంఘముతో నిత్య సహవాసం కలిగి, దేవునితో నిత్య సహవాసం కలిగి, ఇప్పుడు అక్కడ నుండి మన ఆశీర్వాదం బయటికి రావాలి. మనలో దేవుడించిన వెలుగు బయటికి రావాలి. మనలో దేవుడించిన భారం, మనకు దేవుడిచ్చిన తలాంతులు బయటికి రావాలి. అలాగే దేవుడు అదే చెప్తున్నాడు నోవహు, నువ్వు బయటికి రావాలి. ఇప్పుడు ఓడలో నుండి, ఓడలో కుదుమట్టంగా కూర్చోవడం కాదు నోవహు, రావాలి నీవు బయటికి రండి, బయటికి రండి, నీతో ఉన్న వాటిని కూడా వెంట పెట్టుకుని రావాలి. ఎందుకు రమ్మంటున్నాడు దేవుడు అంటే, చూడండి అక్కడ ఒక అద్భుతమైన మాట పదిహేడవ వచనంలో, పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడానున్న ప్రతి జంతువును వెంట పెట్టుకుని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవహుతో చెప్పెను. అవన్నీ ఫలించాలి, అభివృద్ధి పొందాలి. నీతో ఏమైతే ఉన్నాయో అవి కూడా, ప్రతి పురుగు ఆశీర్వదించబడాలి, ప్రతి పక్షి ఆశీర్వదించబడాలి, నీవు నీ కుటుంబం ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, నీవు నీతో ఉన్నవి కూడా ఆశీర్వదించబడాలి. మీ ఆశీర్వాదం వెదజల్లబడాలి, అభివృద్ధిలోకి రావాలి, విస్తరించాలి, ఫలించాలి. దేవుని మనసు అదేనండి. ఎప్పుడూ కూడా సంకుచితంగా ఉన్న చోటనే అట్లాగే అక్కడే ఉండిపోవాలి అన్నట్టుగా కాదు, విస్తరించాలి. యేసయ్య కూడా అదే చెప్పారు క్రొత్త నిబంధనలు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వానికి మీరు సువార్త ప్రకటించండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి అని ప్రభు చెప్పాడు. అందరికి అందరికి సర్వలోకానికి వెళ్ళాలి సువార్త, అందరూ రక్షణ పొందాలి. ఇదే ఫలించడం అంటే ఇదేనండి. అయితే చూడండి, అప్పుడు నోవహు ఆ ఓడలో నుండి బయటికి వచ్చాడు. సమస్తం అన్నిటినీ తీసుకొని బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇరవయో వచనంలో, అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర ప పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. దేవునికి నోవహు దహన బలి అర్పించాడు. అతని దగ్గరున్న పక్షుల్లో పశువుల పవిత్రమైన వాటిని తీసుకొని వాటిని బలిపీఠం కట్టి బలిపీఠం మీద పెట్టి వాటిని అర్పించాడు, దహన బలి అర్పించాడు.
అంటే దహన బలి జరిగింది. నోవహు భూమి మీదకి రాగానే నూతనమైనది అనుభవించడానికి దేవుడు అన్ని సిద్ధం చేశాడు. ఇక నోవహుకు ఒక నూతన సృష్టిని చేశాడు. నోవహు దేవునిలో ఉండి ఒక నూతన సృష్టిగా ఉన్నాడు. ఇప్పుడు నోవహు కొరకు నూతన సృష్టిని దేవుడు సిద్ధంగా ఉంచాడు. అనుభవించాలి. ఇప్పుడు వాటిని నింపాలి, భూలోకాన్ని నింపాలి. ఆదాముకు చెప్పిన పని అదే, కానీ వాళ్ళు అది చేయలేకపోయారు. కానీ ఇప్పుడు నోవహుకు దేవుడు అదే చెప్తున్నాడు. దేవునిలో ఉన్నవారు నూతన సృష్టిగా ఉంటారు. నూతన సృష్టిగా ఉన్నవారు ఇప్పుడు నూతనమైన వాటిని పొందుకుంటారు. ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నోవహు బలిని అర్పించాడు, బలిపీఠం కట్టి బలిని అర్పించాడు. ఒక ప్రార్థన, బలి, స్తుతి, బలిపీఠం, ప్రార్థన, ప్రార్థనలు, స్తుతులు దేవునికి చేస్తూ ఉంటే కుటుంబ సమేతంగా వారితో పాటు ఆ పక్షులు అవన్నీ కూడా, ఎందుకంటే నూట యాభై రోజులు పైబడి నోవహు ఆ వాడలో ఉన్నాడు, కుటుంబం ఆ వాడలో ఉన్నారు. అవన్నీ ప్రార్థన నేర్చేసుకున్నాయండి. నోవహు యొక్క ప్రార్థన ఆ పశువులకి, పక్షులకి అన్నిటికీ వచ్చేసి ఉంటుంది. అవన్నీ నోవహు చుట్టూ చేరాయి. నోవహు తన కుటుంబం మధ్యలో ఉండి బలిపీఠం కట్టి దాని మీద పశువుని, పవిత్ర పశువులు, పక్షులు వాటి మీద పెట్టి వధించాడు. ఇప్పుడు ఆ సువాసనను దేవుడు ఆగ్రాణించుకొని, పీల్చుకొని, ఇక నేను ఎప్పుడు కోపం తెచ్చుకొని భూలోకాన్ని నాశనం చేయను, నరుల్ని శపించను. ఇక మీదట ఋతువులు ఉంటాయి. ఈ భూమి నిలుచున్నంత వరకు వెదకాలము, శీతాకా కోతకాలం, శీత శీతోష్ణములు, వేసవి శీతకాలములు, రాత్రి భాగాలు ఉండక మానవని తన హృదయంలో దేవుడు అనుకున్నాడు. ఒక మంచి నిర్ణయం. మానవులకి ఏమేమైతే ఇవ్వాలనుకున్నాడో, ఋతువులు కానివ్వండి, కాలములు కానివ్వండి, సమయములు కానివ్వండి. ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం శీతాకాలం, ఎండాకాలం, వానాకాలం, ఇలా మనం అనుభవిస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా ఇవన్నీ దేవుడు పెట్టాడు. అప్పుడు ఆనాడు నోవహుతో చెప్పాడు, నీకు నాకు ఒక నిబంధన ఒక నిబంధన కూడా ఉంటుందని దేవుడు అతనికి వాగ్దానం చేశాడు. అంటే దేవుని మనసు చల్లబడింది. ఎప్పుడు ఎప్పుడనంటేనండి, ఇదిగోండి, దహన బలి అర్పించాక భూమి మీద ప్రార్థన మొదలుపెట్టాడు నోవహు. వాడ దిగగానే ప్రార్థన మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఉదయం లేవగానే ప్రార్థన, స్తుతులు, ఆరాధన. ఏమండి, ఎక్కడికైనా బయలుదేరి వెళ్ళేటప్పుడు ప్రారంభం దేవునికి స్తుతి, ప్రార్థన సమర్పించాలి. ఏ పని మొదలుపెట్టినా, ఏది చేసినా, ఏది జరిగించినా దేవుని స్తుతించండి, ప్రార్థించండి. తద్వారా ఆ ప్రార్థన, ఆ స్తుతి ధ్వనులు దేవునికి ఒక సువాసనగా, ఆయన పీల్చుకునే సువాసనగా మారిపోతాయి. ఆయన పీల్చుకునే సువాసన మీరు చేసే ప్రార్థన, మీరు చెల్లించే స్తుతియాగములు ఆయనకు ఒక సువాసనగా చేరుకుంటాయి. తద్వారా దేవుడు నూతన కార్యాలకి నాంది పలుకుతాడు. నూతన కార్యాలు చేయటానికి మీకు దేవుడు వాగ్దానం చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడ, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కార్యం చేయండి నాయనేసి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు మానకుండా చెల్లించడానికి, ప్రతి విషయంలో ప్రార్థించడానికి మా అందరికీ సహాయం చేయండి. మీరు కృప దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.